TV4 telugu news కి స్వాగతం. మధ్యాహ్న భోజనంలో విద్యార్థులతో పాటు సాంపంతు భోజనం చేసి విద్యార్థుల బాగోగులను అడిగి తెలుసుకుని ఉపాధ్యాయులను అభినందించి పిల్లలకు భోజనం మెనూ ప్రకారం అందించడం సంతోషంగా ఉందన్నారు SC ST commission chairman Bakki Venkataiah. Siddipet జిల్లా అక్బర్పేట భూంపల్లె మండలం అక్బర్పేట ప్రైమరీ స్కూల్లో నూతనంగా ఎంఈఓ బాధ్యతలు స్వీకరిస్తున్నారు అంజయ్య. అధికార సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు SC ST commission chairman Bakki Venkataiah. అంతకుముందు 28 మంది విద్యార్థులతో ఒక ఉపాధ్యాయురాలు పాఠాలు చెప్తున్న పక్కనే ఉన్న పాఠశాలను వెంకటయ్య విద్యార్థులను కలిసి వారి సమస్యలు అడిగి తెలుసుకుని విద్యార్థులతో కూర్చుని మధ్యాహ్న భోజనంని భోంచేసి విద్యార్థులతో కూడా నిత్యం భోజనం ఎలా ఉంటుందని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా బక్కి వెంకటయ్య మాట్లాడుతూ 28 మందితో ఉన్న పాఠశాల చాలా మంచిగా ఉందని అన్నారు. విద్యార్థులు ఉత్సాహంగా ఉల్లాసంగా విద్యను ఆదేశిస్తున్నారన్నారు. మెనూ ప్రకారం విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అందిస్తున్నారన్నారు. ఈ రోజు స్పెషల్ గా కోడిగుడ్డు విద్యార్థులకు అందించడం, నేను కూడా కోడిగుడ్డు తినడం ఎంతో సంతోషంగా ఉందని SC ST commission chairman Bakki Venkataiah ఉపాధ్యాయులని అభినందిస్తున్నా అన్నారు.
మరి మండల విద్యాధికారిగా అంజయ్య సారు ఈరోజు ఎంఈఓగా పదవి బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ ప్రాథమిక పాఠశాలలో కూడా మరి మధ్యాహ్న భోజన పథకాన్ని పరిశీలించడం జరిగింది. మరి 28 మంది విద్యార్థులు ప్రాథమిక పాఠశాల అక్బర్పేట వారి విద్యార్థులతో కలిసి కూడా నేను సహపంక్తి భోజనం చేసినాను. మరి భోజనం కూడా మధ్యాహ్నం భోజనం పథకం చాలా మంచిగా ఉన్నది. మరి విద్యార్థులను కూడా అడిగి తెలుసుకున్నా, మరి రోజు ఇట్లే పెడుతురా, ఈ రోజు అది పెడుతురా, రోజు కూడా ఇట్లే పెడుతున్నారు సార్. మంచిగా ఈరోజు ఎగ్గుతో కూడా వాళ్ళకి భోజనం పెట్టారు. మరి మెను ప్రకారం పెడుతున్నారు. మధ్యాహ్న భోజన పథకం బాగా బాగున్నది. వారిని ఆ యొక్క మధ్యాహ్న భోజన పథకం చేసిన నిర్వాహకులకు నేను అభినందిస్తూ, మరి పాఠశాల ఉపాధ్యాయురాలు కూడా చాలా సక్రమంగా విద్యాబోధన చేస్తూ ఉన్నదని చెప్పడం జరిగింది. వారందరికీ కూడా నేను అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తాను చెప్పడం జరిగింది. వారందరికీ కూడా నేను అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తాను.